జమ్మి పూజ పాలపిట్టకు ఉన్న అనుబంధం ఏంటి? ఏ స్తోత్రం చదువుతూ జమ్మి పూజ చేయాలి? దసరా పండుగ గురించి పురాణాల్లో విశేషంగా చెప్పారు. హిందువులు ఈ పండుగను ఎంతో పవిత్రంగా జరుపుకుంటారు. రామాయణం, మహాభారతం గ్రంథాల్లో కూడా ఈ పండుగ ప్రాధాన్యత, విశిష్టత గురించి చెప్పారు. దసరా పండుగ రోజున పాండవులు పాలపిట్టను చూడడం, రాముడు యుద్ధంలో విజయం సాధించిన రోజుని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. దసరా రోజు భక్తి శ్రద్ధలతో పండుగను జరుపుకుంటే మంచి జరుగుతుందని ప్రజలు నమ్ముతారు. మహాభారతంలో కూడా విజయదశమి పండుగకు నేపథ్యం ఉంది. పాండవులు రాజ్యాన్ని విడిచి అరణ్యంలోకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చిన రోజు వాళ్లకు సంబంధించిన ఆయుధాలన్నింటినీ ఒక మూట కట్టి తిరిగొచ్చే వరకు వాటిని చూసుకోమని జమ్మి చెట్టుకు కడతారు. అరణ్యవాసం పూర్తయ్యాక వాళ్ళు ఆశ్వయుజ మాసంలో దశమి రోజునే తిరిగొచ్చి తమ ఆయుధాలను తీసుకుంటారు. ఆ తర్వాత కౌరవులపై యుద్ధం చేసి తిరిగి తమ రాజ్యాన్ని పాండవులకు దక్కించుకున్న విషయం తెలిసిందే. వాళ్ళు దశమి రోజున జమ్మి చెట్టుకు తిరిగి వచ్చినందుకే దసరా పండుగను జరుపుకోవడంతో పాటు ఆ రోజు ప్రత్యేకంగా జమ్మి చెట్టుకు పూజలు చేస్తారు. అదే రోజు పాండవులు జమ్మి చెట్టుపై ఒక పాలపిట్టను చూశారు. అందుకే దసరా రోజున పాలపిట్టను చూసి జమ్మి చెట్టుకు మొక్కితే మంచి జరుగుతుందని నమ్ముతారు. ఆయుధ పూజను కూడా ఈ కారణం వల్లనే చేస్తారు. కరిష్యమాన యత్రాయ యథాకాలం సుఖం మాయా తత్రి నిర్వగ్ని కల్పిత్వం భావ శ్రీరామ పూజిత. జమ్మి చెట్టుకు మొక్కుకున్న తర్వాత జమ్మి ఆకులను తీసి పట్టుకొని బంధువులకు, స్నేహితులకు ఇవ్వడం అన్నది సాంప్రదాయం. జమ్మి చెట్టును ఈరోజు ఎంత ప్రత్యేకంగా చూస్తారంటే జమ్మి ఆకులను బంగారాన్ని పోల్చుకుంటారు. ఇందులో ఆలయం అలై బలై అన్న మంచి ఆలోచన ఉంది. అలై బలై అన్నది ఇతరులతో సోదరభావాన్ని కలిగించేది. జమ్మి ఆకు అంటే బంగారాన్ని చేతిలో పెట్టి అవతలి వాళ్ళని కౌగిలించుకోవడమే అలై బలై. మగవాళ్ళు ఆడబిడ్డల కాళ్లకు దండం పెట్టి జమ్మి ఆకులను చేతికిస్తారు. నానమ్మలు, అమ్మమ్మలు, మేనత్తలు, అమ్మమ్మలు, చిన్నమ్మలే కాదు, చెల్లెలైన, అక్కలైన, వదినలైన వాళ్ళు కాళ్ళు మొక్కుతారు. ఇలాంటి సాంప్రదాయం ఒక తెలంగాణలోనే ఉంది. ఇక రామనవమి ఈరోజే, అంటే దసరాకు రామనాయనం రామాయణ నేపథ్యంలో కూడా ఒక పురాణ కథ ఉంది. శ్రీరాముడు లంకలో రావణుడిని చంపిన రోజు దశమి. రాముడు అంటే దేవుడు, రావణుడు రాక్షసుడు. చెడుపై మంచి గెలవడం ఈ కథలో ఉంది. దసరా రోజున రామాలయాలు కూడా రామాయణ నామంతో కూడా సందడిగా ఉంటాయి. తెలంగాణలో పెద్ద మైదానంలో రావణుడి దహన కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. అంతెత్తున పది తలల రావణుని బొమ్మను చేసి ఆ బొమ్మను బాణాసంచా కాలుస్తారు. ఇది చాలా ప్రాంతాల్లో ఒక పెద్ద సంబరంలానే ఉంటుంది. దసరా తర్వాత ఇరవై ఒక్క రోజులకు దీపావళి వస్తుంది. రావణుని చంపిన తర్వాత రాముడు తన పరివారంతో అయోధ్యను చేరింది ఆశ్వయుజ మాసం దశమి రోజే. ఇక ఆయుధ పూజ. కుల వృత్తులు చేసేవాళ్ళు దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆయుధం ఉంటుంది. ఆ ఆయుధమే వాళ్లకు జీవితాన్ని ఇస్తుంది. పాండవులు తమ ఆయుధాలను జమ్మి చెట్టు మీద నుంచి తీసి రోజు దసరానే. అంటే అందుకే ఆ రోజున ఎవరికి వాళ్ళు తమ ఆయుధాలను ఆయుధ పూజ చేస్తారు. ఆ ఆయుధం అన్నది బండి కావచ్చు, మెషిన్ కావచ్చు, రైతులకైతే నాగలి కొడవలి కావచ్చు, పిల్లలకు చదువుకునే పుస్తకాలు కావచ్చు. ఆయుధ పూజ చేయడం ద్వారా విజయం మన వైపే ఉంటుందన్న భక్తుల విశ్వాసం.